Hi guys, welcome back to Natukollu A to Z. ఈరోజు మనం ముచ్చట ఏమిటంటే ఇది వచ్చేసి మన ఎర్రకోడిగాడు. ఎర్రకోడిగాడు అయితే ఇవాళనైతే దించేసిన పదకొండు గుడ్లకైతే పదకొండు పిల్లలు అయితే వేసింది. ఈ పిల్ల ఇప్పుడైతే పిల్లలు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఫస్ట్ రోజు అయితే నేనైతే బెల్లపుల్లీలు అయితే అందులో రెడీగా పెట్టిన. వీటికి బెల్లపుల్లీలు అయితే ఒక మూడు రోజులు నాలుగు రోజులు అయితే కంటిన్యూ ఇవ్వాలి. అలాగే మనకైతే ఫస్ట్ దిగిన పిల్లలకైతే ఫస్ట్ రోజు అయితే మనము కొంచెం బియ్యం అయితే మనము గ్రైండర్ పెట్టి అయితే కొంచెం అయితే సన్నపు నూక లాంటిది అయితే ఇవ్వడం జరుగుతుంది. అదొకైతే ఒక ఐదు రోజులు ఆరు రోజులు అయితే అలానే ఇవ్వాలి. అప్పటికి సాఫ్ట్గా బుక్కడానికి అయితే చాలా బాగుంటుంది. అలాగనే ఇదే కాకుండా ఇంకా మక్క కడక కూడా జొన్న సజ్జలు కూడా అన్నీ మన కొంచెం పిండి లెక్క వేసి కొంచెం గ్రైండర్ లెక్క వేసి చిన్న రవ్వగా వేసి ఇంకా రవ్వ అయితే ఇంకా చాలా బాగుంటుంది. అలాగైతే ఈ వీడియోని అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. ఈ వీడియోలో అయితే ఇంతే ముచ్చట. ఇక ముందు కూడా మంచిగా ఆదరిస్తారని కోరుకుంటూ మీ Mallareddy. Thank you for watching friends.